హాయ్, గ్రానైట్ మీద బెజ్జం వేయటం అంటే గ్యాస్ లైన్ పైప్ వేయడానికి ఈ మిషన్తో బెజ్జం వేస్తాం. ఇది అందరూ చేసే తప్పు ఏంటంటే ఈ చివర వేస్తారు, లేదంటే ఈ కొంతమంది ఈ చివర వేస్తారు, లేదంటే సెంటర్లో వేస్తారు. కానీ అలా వేయకూడదు. దీనికంటూ ఒక కొలత ఉంది. మన గ్యాస్ గ్యాస్ పొయ్యి వచ్చేసి పద్నాలుగు అంగుళాలు ఉంటుంది. ఇటు నుంచి అంటే గోడ ఆపోజిట్ నుంచి పద్నాలుగు, ఇటు నుంచి పద్నాలుగు తీసుకోవాలి. ఇది దీని నుంచి పద్నాలుగు, దీని నుంచి పద్నాలుగు తీసుకొని ఇక్కడ బెజ్జం వేసుకుంటే గ్యాస్ పొయ్యి అనేది చాలా ఫ్రీగా కూర్చుంటుంది. అంతేనండి, సింపుల్. కానీ బెజ్జం వేసేటప్పుడు ఇలాంటి బాటిల్తో వాటర్ పోసుకుంటే చాలా తేలిగ్గా పడుద్ది.